అదిగో పులి అంటే ఇదిగో తోక అనే తరహా జర్నలిజం ఇప్పుడు పెరిగిపోయింది. ఎక్కడైనా ఒక తప్పు జరిగితే అది మొత్తం ఆ పార్టీ అధినేతకే ఆపాదించే రాజకీయం ఇప్పుడు ఏపీలో కనిపిస్తోంది. Srikalahasti Janasena party incharge Vinutha Kota తన వ్యక్తిగత సహాయకుడైన డ్రైవర్ను హత్య చేశారని పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించిన సంగతి తెలిసిందే. అయితే ఇక్కడే వైసీపీ అనుకూల మీడియా ఈ హత్యకు సంబంధించిన మరకను జనసేనాని pawan kalyan కంటించే ప్రయత్నం కాస్త గట్టిగానే చేస్తున్నట్టు కనిపిస్తోంది. శ్రీనివాసులు అలియాస్ రాయుడు vinutha దంపతులను నమ్మించి వారి ప్రత్యర్థి వర్గానికి ఎప్పటికప్పుడు సమాచారం చేరవేశాడనేది ప్రధానంగా వినిపిస్తున్న విషయం. తన బెడ్రూంలో మంచం కింద ఒక సెల్ ఫోన్ దొరకడంతో రాయుడు బండారం బయటపడిందనేది Srikalahasti లో వినిపిస్తోన్న టాక్. రాజకీయంగా దెబ్బతీసే కుట్రలో భాగంగానే vinutha దంపతుల రాజకీయ వ్యవహారాలన్నీ సదరు రాయుడు చేరవేశాడనేది ఆరోపణ కాగా, మరో కోణం కూడా విస్తృతంగా ప్రచారం జరుగుతోంది. vinutha పర్సనల్ బెడ్రూంలో ఒక కెమెరా సైతం రాయుడు అమర్చాడని, ఆ దంపతుల వ్యక్తిగత వీడియోలు కూడా వారి వ్యతిరేక వర్గానికి పంపించాడని తెలుస్తోంది. ఇదే vinutha డ్రైవర్ హత్యకు అసలు కారణంగా కొందరు చెబుతున్నారు. అలాంటి పర్సనల్ బెడ్రూమ్ వీడియోలు రాయుడు దగ్గర చాలా ఉన్నాయని తెలిసే vinutha దంపతులు అతన్ని కొట్టి ఆ ఫుటేజీని సొంతం చేసుకోవాలని చూశారని, ఈ క్రమంలో దెబ్బలకు తాళలేక డ్రైవర్ చనిపోయాడని తెలుస్తోంది. దీంతో కంగారు పడ్డ vinutha, ఆమె భర్త కోట చంద్రబాబులు హుటాహుటిన బయలుదేరి కారులో శవాన్ని వేసుకుని చెన్నై వెళ్లారనేది పోలీసుల వెర్షన్. అయితే కారు ట్రబుల్ ఇవ్వడంతో మరో వాహనంలోకి శవాన్ని షిఫ్ట్ చేసి దొరికిపోతామేమో అనే టెన్షన్తో రాయుడి మృతదేహాన్ని కూవం నదిలో పడేసి పారిపోయారు. సరే, ఇక్కడ తప్పు రెండు వైపులా ఉంది. సదరు రాయుడు నమ్మకద్రోహం చేసి తిన్నింటి వాసాలు లెక్కబెట్టి వీడియో పంపుతూ అడ్డంగా దొరికిపోయాడు. నమ్మించి ద్రోహం చేశాడనే కోపంలో vinutha దంపతులు అతన్ని విచక్షణారహితంగా దాడి చేశారు. ఫలితంగా అతని ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. అయితే ఇక్కడ తప్పొప్పులు ఎవరివి అనేది తర్కించుకోవడం అప్రస్తుతం. ఓ మనిషి ప్రాణాలు తీయడం తప్పే, ముమ్మాటికి క్షమించరాని నేరమే. ఆ నేరం చేశారు కాబట్టే శిక్షను ఇప్పుడు vinutha దంపతులు, వారికి సాయం చేసిన వారు అనుభవిస్తున్నారు. ఇది ఓ ప్రత్యేక పరిస్థితుల్లో జరిగిన ఘటన. సొంత మనిషి అనుకున్న వ్యక్తి బెడ్రూమ్ వీడియోలను చిత్రీకరించడాన్ని జీర్ణించుకోలేక సదరు దంపతులకు వచ్చిన ఫ్రస్ట్రేషన్ తాలూకా పర్యవసానమే ఈ హత్య. ఇది ఎవరూ కరెక్ట్ అని ధృవీకరించరుగాక ధృవీకరించరు. అయితే ఎక్కడో Srikalahasti లో జరిగిన ఘటనకు పవన్ కళ్యాణ్కు లింకు చేసి కథనాలు రాస్తోన్న వైసీపీ అనుకూల మీడియాది మాత్రం ముమ్మాటికి తప్పే అనేది జన సైనికుల మాట. నిజమే, vinutha దంపతులపై కేసు నమోదైందని తెలిసిన క్షణమే ఆమెను పార్టీ నుంచి బర్తరఫ్ చేసింది జనసేన పార్టీ. పొత్తులో భాగంగా చాలా చోట్ల జనసేన నాయకులకు టీడీపీ నేతలకు మధ్య పొరపొచ్చాలుండొచ్చు, విభేదాలు అభిప్రాయ భేదాలు ఉన్నమాట వాస్తవమే కావచ్చు. అయినంత మాత్రాన అందరికీ పవనే సర్ది చెప్పాలని రూలేం లేదు. కొన్ని సీరియస్ విషయాలు చర్చకు వచ్చినప్పుడు పార్టీ అధినేత దృష్టికి తెస్తే తప్పకుండా స్పందించాలి, రెస్పాండ్ అయి తీరాలి. కానీ చిన్నా చితక పంచాయతీలను రోజూ నెత్తినేసుకుని పవన్ కూర్చోలేరు కదా. అందున బాధ్యతాయుతమైన డిప్యూటీ సీఎం హోదాతో పాటు మరో నాలుగు శాఖలను నిర్వహించడంలో తలమునకలై ఉన్నారు పవన్. అలాంటిది vinutha దంపతులకు స్థానిక ఎమ్మెల్యేకి మధ్య గొడవలున్నాయనే విషయాన్ని ఆయన సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఎంత మాత్రం లేదు. అలాంటప్పుడు పవన్కు అన్నీ తెలుసు అంటూ తాటికాయంత హెడ్డింగులు పెట్టి ఆయన ఇమేజ్ని డ్యామేజ్ చేయాలని చూడడం ఖచ్చితంగా రాజకీయ లబ్ధి కోసమే అంటున్నారు జనసేన నేతలు. vinutha దంపతులు చేశారని చెబుతున్న హత్యకు సంబంధించిన మరకను పవన్కు అంటించేందుకు వైసీపీ అనుకూల మీడియా తెగ తంటాలు పడుతోంది. రిమాండ్ ఖైదీలుగా ఉన్న vinutha దంపతులు ఈ విషయం పవన్కు ముందే తెలుసని ఆయన చంద్రబాబుతో మాట్లాడి సదరు Srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డిని మందలించేలా చేస్తానని చెప్పి లైట్ తీసుకున్నారని, అందుకే ఈ హత్య చేయాల్సి వచ్చిందని వినూతే చెప్పినట్టుగా కొత్త కథనాలను వండివారుస్తోంది వైసీపీ మీడియా. ఇంతకంటే దిగజారుడుతనం మరొకటి ఉండదు. హత్య జరిగిందని తెలిసి vinutha దంపతులను పవన్ వెనకేసుకుని వస్తే అది తప్పు అని అంటే కాదనే వాళ్ళెవరూ లేరు. తనకు సంబంధమే లేకుండా ఓ ఘటన జరిగితే దానికి తనను బాధ్యుడిగా చేయాలన్నట్టు వైసీపీ అనుకూల మీడియా చిత్రీకరించడాన్ని మాత్రం ఎవ్వరూ ఒప్పుకోరుగాక ఒప్పుకోరు. పవన్ కళ్యాణ్కు అంతా తెలుసు, ఆయన వెంటనే స్పందించుంటే డ్రైవర్ హత్య జరిగేది కాదు అంటూ సాక్షి రాసిన ఓ కథనం ఇప్పుడు నెట్టింట చర్చనీయాంశంగా మారింది. సీఎంతో మాట్లాడి సెటిల్ చేస్తానని వినుతకు పవన్ చెప్పారని, ఆ తర్వాత ఆ మ్యాటరే పట్టించుకోలేదని vinutha చెన్నై పోలీసుల విచారణలో సంచలన విషయాలు వెల్లడించింది అనేది ఆ ఆర్టికల్ సారాంశం. ఎంత విడ్డూరంగా, ఎంత హాస్యాస్పదంగా ఉందంటే సదరు వైసీపీ భజన మీడియా కస్టడీలో ఉన్న vinutha దంపతులను ఇంటర్వ్యూ చేసినట్లే, కళ్ళారా చూసినట్లే, చెవులారా విన్నట్లే రాసుకు వచ్చింది. దీన్ని ఎల్లో జర్నలిజం అనాలో, బ్లూ మీడియా పోకడలు అనాలో సదరు వైసీపీ నేతలే చెప్పాలి. pawan kalyan పట్టించుకోకపోవడం వల్లే డ్రైవర్ రాయుడును హత్య చేయాల్సి వచ్చిందన్నట్టు vinutha దంపతులు చెప్పినట్టు రాతలు రాయడం దారుణమని జనసేన నేతలంటున్నారు. పవన్ మీద బురద జల్లే ప్రయత్నమే తప్ప ఇందులో ఇసుమంతైనా నిజం లేదనేది వారి వాదన.
ఎవరెన్ని చెప్పినా చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. అది చంద్రబాబుకి ఒకలా, జగన్కు ఒకలా, పవన్కు మరోలా ఏం పని చెయ్యదు. న్యాయస్థానాల్లో న్యాయం ఇంకా బతికే ఉందని నమ్మే ప్రజాస్వామ్యవాదులందరూ పవన్పై జరుగుతున్న ఈ అసత్య ప్రచారాలను ముక్తకంఠంతో ఖండించాల్సిన అవసరం ఉందని జన సైనికులు పోస్టులు పెడుతున్నారు. నేరం జరిగినప్పుడు శిక్ష అనుభవించక తప్పదు. కారణాలు ఏవైనా సరే చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవడం, శిక్షించడం క్షమించరాని నేరం. అందుకు vinutha దంపతులు మినహాయింపు కానే కాదు. అయితే దీనికి రాజకీయ రంగు పులిమి తప్పుడు రాతలతో తిమ్మిని బొమ్మిని చేద్దామని వైసీపీ చేస్తోన్న ప్రయత్నాలను జన సైనికులు గట్టిగా తిప్పికొడుతున్నారు. సోషల్ మీడియాలో వైసీపీ అనుకూల మీడియాకు రంగు పడేలా పోస్టులు పెడుతున్నారు. ఇదే కంటిన్యూ అయితే కేసు విషయమేమో కానీ జన సైనికులు నెట్టింట్లో చేసే హల్చల్కు వైసీపీ నేతల ముఖం వాచిపోవడం ఖాయంగా కనిపిస్తోంది. పడుకున్న గుర్రాన్ని లేపి తన్నించుకోవడం అంటే ఇదే.